Own film and you've brought your aura and your support to every single event. Thank you for being here in person today. Thank you to our Telugu audiences. మీ అందరికీ చాలా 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 thanks. You've all supported me in every single film, in every language. Thank you all. October 2ndకి మన సినిమా రిలీజ్ అవుతుంది. ప్లీజ్ మీరు థియేటర్స్లో చూడండి. Thank you, Rishab sir, for your support. Thank you for giving me this role. Kanakavathi and Kantara cinema నాకు చాలా చాలా స్పెషల్గా ఉంది, and I hope you will all enjoy it when you see it. Thank you to Hombale for giving me many chances. <laughs> బగీరాలో కూడా ఛాన్స్ ఇచ్చారు, ఇప్పుడు కాంతారాలో కూడా ఛాన్స్ ఇచ్చారు. I've grown a lot. Thank you so much. Thank you, thank you, sir. <laughs> Yeah, thank you.
రుక్మిణి గారు, మిమ్మల్ని మేము ఫస్ట్ టైం ఈ లుక్లో చూసినప్పుడు చాలా ఎక్కువగా ఇష్టపడ్డాము. అయితే మిమ్మల్ని మీరు ఫస్ట్ టైం ఈ లుక్లో మిర్రర్లో చూసుకున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
నా ఫీలింగు, ప్రగతి గారు చాలా జీనియస్గా ఉన్నారు, అది నా ఫీలింగ్.
ఓ సూపర్ అండి. మీరు ఇప్పుడేమో కాంతారా సినిమా రిషబ్ గారితో చేస్తున్నారు అండ్ ఎన్టీఆర్ గారితో ప్రశాంత్ నీల్ గారి సినిమా చేయబోతున్నారు. So if I have to ask you, one వర్డ్లో describe చేయండి రిషబ్ గారిని అంటే, for all that he carries, his aura, మీరు వన్ వర్డ్లో డిస్క్రైబ్ చేయాలంటే Rishabh?
Rishabh sir?
Yeah.
One word.
కష్టం.
డివైన్.
డివైన్.
అని చెప్పారు, divine.
That's truly what we saw on Kantara screen మీద చూసింది కూడా was not like it was, అదొక వరల్డ్ ఉంది అనిపిస్తుంది మనకి చూస్తూ ఉంటే. నిజంగానే ఉంది అని క్రియేట్ చేసినటువంటి ఆ వరల్డ్ అనిపించేలాగా చేశారంటే, yes, divine is right word.
Divine.
మరి ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి చెప్పండి, వైరల్ అయిపోతాం.
అందరూ చెప్తున్నారు.
This is called NTR వచ్చినప్పుడు ఒక మెడిటేటివ్ స్పేస్ ఉంటుంది. మనం ఏం చేయక్కర్లేదు, పాజిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా ఇలా ఫ్లో అయిపోతూ ఉంటుంది. One word.
I already told you ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో, one word is not enough.
Oh.
నేను ఆల్రెడీ చెప్పాను.
ఇన్ఫినిట్.
Dictionary, dictionary.
ఏది?
Dictionary.
Is a dictionary.
One word is not.
పాపం, వదిలేయమని చెప్తున్నాడు. ఓకే, సో ఇప్పుడు ఒక పని చేద్దాం. మనం ఇద్దరం అండ్ అందరం కలిసి ఒకసారి కాంతారా ట్రైలర్ చూసేద్దామా? Let's have the trailer of Kantara.